మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ నూట ముప్పైవ జయంతి సందర్భంగా నంద్యాల జమ్మియాతే ఉలేమా ఆధ్వర్యంలోని సేవా కార్యక్రమం నిర్వహించారు. నంద్యాల జిల్లా జాతీయ ఉలేమా హింద్ నాయకులు అంజాద్ బాషా సిద్దికి ఆధ్వర్యంలో నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రులలో రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జమ్మియతే ఉలేమా హిందూ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, దీనిలో భాగంగా భారత్ తొలి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి సందర్భంగా రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమం నందు జమి జమ్మియతే ఉలేమా హిందూ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు నవంబర్ పదకొండవ తేదీన నంద్యాల ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు ఫ్రూట్స్ మరియు బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు ఫ్రూట్స్ మరియు బ్రెడ్ పంపిణీ చేయడం ముఖ్య కారణం హజరత్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జయంతి.